నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు.
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
Farmer.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
five thousand to six thousand five thousand six thousand.
Five thousand start చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్యకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుందో ఎంత వస్తుంది?
టైం వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందలు వస్తుంది సార్ నాకు. జీతం కాదు, మూడు వందల యాభై మూడు వందల లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కే సరిపోతూ ఉంది.
ఉమ్.
ఖాళీ టైంలో మన అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు.
ఉమ్.
దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ వరకు కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి. టైం కూడా
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు sir. Only B S four B S six వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాము. బిఎస్ సిక్స్ వచ్చేపటికి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము బిఎస్ ఫోర్ వరకే నేర్చుకోగలిగాము.
ఉమ్. కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడివాడలో రాలే ఇంకా.
సార్, మా మా తమిళనాడు సార్. మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్ వలసకి.
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తాం సార్. అన్ని పనులు చేస్తాం. కూలి పనికి వచ్చాం సార్.
ఉమ్.
ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్.
ఉమ్.